45వ వచనంలో చెప్తున్నాడండి. ఈ వచనాన్ని చూద్దాం ఒకసారి. ఇదియును కాక వారు తమ చర చిర ఆస్తులను అమ్మి అందరికి వారి వారి అక్కరి కొలది పంచి పెట్టిరి. చూసారండి, ఇక్కడ సిలువ వార్తకు లోబడినటువంటి మొట్టమొదట సంఘములో ఉన్నటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి గొప్ప త్యాగము, ఇది గొప్ప అద్భుతమైన కార్యము. The love in action. ఇది ప్రేమపూర్వకమైన క్రియారూపకమైనటువంటి ప్రేమతో కూడిన పని, the love in action. చూసారా? కనుక ఈ పని క్రైస్తవ సంఘము చేస్తున్నది. అలాగే ఈనాడు క్రైస్తవ సంఘం మనం ఏ పేరుతో పిలువబడుచున్నా, ఎట్లా ఉన్నా, ఒక సహవాసముగా కూడి ఉన్న క్రైస్తవులు చెప్పబడుచున్నటువంటి క్రైస్తవులని పిలువబడుచున్నటువంటి మనమందరము కూడా చేయవలసినటువంటి పని ఏమిటి అంటే ఇది ప్రాముఖ్యమైంది. అంటే బైబిల్ గ్రంథం ఇక్కడ ఏం చూపిస్తుందంటే ఇది బైబిల్ స్వామ్యవాదం అండి. స్వామ్యవాదం అనగానే కమ్యూనిజం అనుకుంటాం. ఒకప్పుడు నేను కూడా విద్యార్థి నాయకుడిగా కమ్యూనిజంలోనే ఉన్నాను. కానీ రెండు మాటలు చెప్పి ముగింపులోకి వస్తాను. ఇక్కడ ఈ మాటను చూసుకుని ముగింపులోకి వస్తాను. కనుక ఇక్కడ ఇది బైబిల్ స్వామ్యవాదమై ఉంది. కనుక వారు తమ చరాస్తులను అమ్మి, స్థిరమైన ఆస్తులు ఏవి అంటే ఇండ్లు కానీ భూములు కానీ వారికి ఉన్నటువంటి స్థిరమైన ఆస్తుల్ని, అలాగే చరాస్తులు ఏమిటి అనగా వారి దగ్గర ఉన్నటువంటి వెండి, బంగారము, వజ్రాలు, వైడూర్యాలు, డబ్బు, ఇదంతా కూడా ఈ యొక్క వజ్ర వైడూర్యాల్ని, ఈ స్థిరమైనటువంటి భూము, ఇండ్లు అన్ని అమ్మేసేసి వాళ్ళు ఏం చేశారంటే ఆ వెలను తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర వారు పెట్టి ఉన్నారు. అపోస్తుల పాదాల దగ్గర వారు పెట్టినప్పుడు అపోస్తులు ఏం చేశారంటే సంఘములో అందరూ సమానులేనటువంటి ఉద్దేశంతో సంఘములో ఎవరు కూడా మరి బాధలు అనుభవించకూడదని ఉన్నటువంటి కష్టాలను బట్టి, వేదన బట్టి, నష్టాన్ని బట్టి, ఆర్థికపరమైనటువంటి అవసరతను అక్కడ మొట్టమొదటిసారి దేవుని సువార్తకు లోబడినటువంటి క్రైస్తవులు చేస్తున్నటువంటి గొప్ప బైబిల్ స్వామ్యవాదం. అంటే బైబిల్ స్వామ్యవాదాన్ని తెలియజేస్తుంది. బైబిల్ గ్రంథము అత్యున్నతమైనటువంటిది. బైబిల్ గ్రంథము శాశ్వతమైనది. బైబిల్ గ్రంథము జ్ఞానముతో కూడినటువంటిది, రక్షణను ఇచ్చేటువంటిది. కనుక మరి ఈ కార్యమును క్రైస్తవులైనటువంటి మనమందరం కూడా ఈ కార్యాన్ని మనం కొనసాగించాలి. కనుక C mean center of the church, the center of the church. కనుక దేవుడి మాటలను మన హృదయంలో ఆదరించి క్రైస్తవులుగా క్రీస్తు సువార్తను వింటున్న మనము, సిలువ సువార్తను వింటున్న మనము దేవుని యొక్క సత్యవాక్యాల్లో మనం లోబడి ఆ ప్రకారంగా మనమందరం కూడా జీవిద్దాము. దేవుని మన హృదయంలో ఆదరించి అనేకుల హృదయాలలో ఫలింపజేయును గాక. ఆమేన్.